ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. ఏలయనగా ధర్మశాస్త్రం వచ్చిన దనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. అయినను ఆదాము చేసిన అతిక్రమను బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే పర్యంతం మరణమేలెను. ఆదాము రాబో అని గుర్తయుండెను. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ధర్మశాస్త్రం వచ్చినదనక పాపము లోకములో ఉండెను, కానీ దేవుని పిల్లలారా, లోకములో లేని పాపం లోకములో ఎలా ప్రవేశించిందో గడిచిన రోజున మనం ధ్యానం చేసాం. అద్భుతమైన సత్యాన్ని ప్రభువారు మన హృదయాల్లో విప్పారు. లోకములో ప్రవేశించకముందు లోకానికి బయట ఉంది. లోకంలో ప్రవేశించడానికి తలుపులు తెరిచింది ఆదామములో యొక్క విధేయత అనే సత్యాన్ని ఆత్మదేవుడు మన జ్ఞాపకం చేశారు. వచ్చింది లోకంలో అలా ఉంది, పాపం లోకంలోకి వచ్చింది అలా ఉంది. ఉన్నది ఎలాగా బయటపడుతుంది? ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం ఆరోపించబడదు, కానీ పాపం లోకంలో ఉంది. ఈ గాని అనే మాట ధర్మశాస్త్రము వచ్చినదనుక పాపము లోకములో ఉండేను గాని, చాలా బలమైన మాట గాని అనేది అక్కడ ఉంది. కానీ ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం ఆరోపింపబడదు. ఇది కీలకం. ఉంది, ఎట్లా ఆరోపించబడుతుంది? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఇక్కడే ఆత్మదేవుడు మన కొరకు రాయించాడు. అదేంటంటే, ధర్మశాస్త్రం వలన కానీ పాపం అంటే ఏంటో తెలియబడింది. ధర్మశాస్త్రం వల్లనే కానీ పాపం అనేది ఆరోపించబడింది. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఉన్న పాపం ఆరోపించబడటానికి హేతువైంది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం అనగా ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇది చేయటం వలన ఈ నష్టం, ఇది చేయకపోవటం వలన ఇది నష్టం, ఇది చేస్తే లాభం, ఇది చేస్తే మేలు, ఇది చేస్తే కీడు. ఇదే ధర్మశాస్త్రం.
మనకి మేలైనది చేయనెరిగి అలాగ చేయకపోతే పాపం కలుగుద్ది. మేలనేది ఎట తెలిసింది? ధర్మశాస్త్రం వలన. కీడనేది ఎట తెలిసింది? ధర్మశాస్త్రం వలన. ఈ ధర్మశాస్త్రం అనేది మనకి లేనప్పుడు పాపము ఆరోపించబడదు. ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది? మోషే గారి ద్వారా దేవుడు ఇశ్రాయేలీలకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అది రక్తము ద్వారా మోషే గారు దాన్ని సీల్ చేశారు. అది పాత నిబంధన. క్రొత్త నిబంధన ధర్మశాస్త్రాన్ని ప్రభుయేసుక్రీస్తు వారి ద్వారా ఇచ్చి యేసయ్య రక్తం ద్వారా సీల్ చేశారు. మోషే గారి కాలంలో గొర్రెపిల్ల రక్తం ద్వారా సీల్ చేయబడింది. ఇప్పుడైతే మాటి మాటికి బలర్పించవలసిన అవసరం లేకుండా ఒకే బలి ద్వారా పర్మనెంట్గా శాసనాన్ని యేసయ్య రక్తం ద్వారా సీల్ చేయబడింది. ఆ ధర్మశాస్త్రం ఏంటంటే కొత్త నిబంధన, నేను ధర్మశాస్త్రాన్ని మీ హృదయంలో పెడతాను, నేనే మీ హృదయంలో నివసిస్తాను, నేనే దాన్ని నెరవేరుస్తా. స్తోత్రం. ధర్మశాస్త్రం ఉంది పాత నిబంధనలో, మనం నెరవేర్చాలి. మనం ఎంత దయ పొందామంటే దేవుని దృష్టిలో యేసయ్య మరణం తర్వాత జన్మించాం. అదే యేసయ్య మరణానికి ముందు జన్మించుంటే ధర్మశాస్త్రం ఆరోపించబడేది, నేరం మోపబడేది. మనమే దాన్ని నెరవేర్చాలి, మనమే నీతి న్యాయాలుగా నడుచుకోవాలి. కానీ క్రొత్త నిబంధనలో మనం చేయలేకపోతున్నామని ప్రభువైన యేసుక్రీస్తు మన హృదయాల్లో ధర్మశాస్త్రాన్ని రాసి ఆయనే మనలో నివసించి ఆయనే దాన్ని నెరవేర్చి, స్తోత్రం. చూసారా ఎంత ధన్యకరమైన జీవులుగా మనల్ని చేశాడో, ఎంత ధన్యత వచ్చిందో చూడండి. అద్భుతమైన దీవెన క్రొత్త నిబంధన. యేసయ్య రక్తం పాప పరిహారార్థమై బలిదానముగా చిందించబడిన రక్తం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, పాత నిబంధనలో ఏమనుంది? ఎవరినైనా చంపితే నరహత్య. క్రొత్త నిబంధన ఏంటి? పనికి మాలినోడా, అని సహోదరుణ్ణి హృదయంలో ద్వేషిస్తేనే నరహత్య. కఠినతరమైపోయి పాత నిబంధనలో వ్యభిచారం చేస్తే పాపం, క్రొత్త నిబంధనలో కళ్ళతో చూస్తేనే పాపం. కఠినతరం అయిపోయింది, మామూలుగా లేదు కొత్త నిబంధన ధర్మశాస్త్రం. ఇవన్నీ నెరవేర్చబడటానికి ప్రభుయేసుక్రీస్తు వారు శరీరధారిగా జీవించి ఏ రీతిగా ఆయన పాపుల మధ్య నివసించిన, పాపం లోకంలో ఉన్నప్పుడు నివసించిన ధర్మశాస్త్రం అంతా నెరవేర్చి ప్రార్థన విజ్ఞాపన యాచనల ద్వారా దేవునికి తను తాను సమర్పించుకుని అంగీకరించబడ్డాడు. హెబ్రీ పత్రికలో ఈ మాట ఉంటుంది. ఆయన కన్నీళ్లతోనూ రోదనతోనూ ప్రార్థన చేశారని ఆత్మదేవుడు పౌలు గారి ద్వారా రాయించాడు. దేవుని పిల్లలారా, ప్రభుయేసుక్రీస్తు వారే కన్నీటి ప్రార్థనతో ఉపవాసాలతో దేవుని చేత అంగీకరించబడ్డారంటే మనం ఏ రీతిగా అంగీకరించబడతామో ఒకసారి ఆలోచించండి. శరీరంలో ఆ రీతిగా దేవుని చేత అంగీకరించబడవచ్చు అని యేసు ప్రభు వారు మాదిరి జీవితాన్ని చూపించి మనకు వదిలేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన జీవించుడు చేత మరి నిశ్చయంగా రక్షించబడుతున్నాం. ఆయన మనలో నివసించి ఆయనే నెరవేరుస్తాడు. Thank you and God bless you.